Easy money మోసాలు దేశవ్యాప్తంగా ఎందరినో ముంచేస్తున్నాయి. అవే మోసాలిప్పుడు మన రాష్ట్రంలో గుట్టుగా సాగిపోతున్నాయి. 10,000 కడితే చాలు 11 నెలల్లో 60,000 ఇస్తామని ప్రచారం. పేద మధ్యతరగతి పరిస్థితులను అవసరాలపై గాలం వేయడం, అందిని కాడికి దోచుకుని బోర్డు తిప్పేయడం, ఇది జరుగుతున్న తంతు. ఇలాంటి దగాకోరు ఏజెంట్లలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు కావడం మరో దిగ్భ్రాంతికరమైన విషయం. వసూలు చేసిన సొమ్ముకు బదులుగా మత సంస్థలకు విరాళం ఇచ్చినట్టు రసీదిస్తున్నారు. తద్వారా చట్టం మైనారిటీలకిచ్చిన హక్కులను దుర్వినియోగం చేస్తున్నారు. చెన్నై కేంద్రంగా 7 రాష్ట్రాలకు విస్తరించిన హిమ్ సంస్థ నెల్లూరు జిల్లాలోనే 1,00,000 మందిని ముంచేసింది. ప్రకాశం జిల్లాలోనూ ఈ తరహా దగానే మరో 15 సంస్థలు రాష్ట్రంలో విస్తరించి గొలుసుకట్టు వ్యాపారాలతో సుమారు 700 కోట్లు దోచేశాయి.
రాష్ట్రంలో ఎప్పట్నుంచో పెద్ద సమస్యగా మారిన గొలుసుకట్టు ఆర్థిక నేరాలు ఇప్పుడు స్వచ్ఛంద సంస్థల పేరుతో కొత్త రంగు పులుముకుంటున్నాయి. తాము దొరక్కుండా జాగ్రత్త పడుతూ జనాల్ని ముంచుతున్నాయి. కొత్త పద్ధతుల్లో ప్రజలకు టోపీ పెడుతున్నారు మోసగాళ్లు. అత్యాశతో ప్రజలు దోపిడీకి గురవుతున్నారు. చెన్నై కేంద్రంగా ప్రారంభమై నెల్లూరు, ప్రకాశం జిల్లాలతో పాటు 7 రాష్ట్రాల్లో ఈ తరహా మోసాలు వ్యాపించాయి. ఈ మధ్య సంచలనం సృష్టించిన హిమ్ సంస్థ మోసాలు నెల్లూరు జిల్లాను కుదిపేశాయి. సుమారు 500 కోట్ల రూపాయలు దోచేసిన ఆ సంస్థ 7 రాష్ట్రాల్లో వసూళ్లు చేసి ప్రజల్ని నిండా ముంచింది.
సరే అప్పులన్నా కట్టుకున్న అప్పుల పాలైపోయాం మేము, అప్పులన్నా కట్టుకుంటామని చెప్పి ఆయాసతోటి అందరి మాటలు విని నేను ఉన్న నగలన్నీ గొడవ పెట్టేసేసి ఆ పెట్టాము. పెట్టిన మూడో రోజే ఎత్తేసేసారు.
మా ఇంట్లో మా ఆయన నేను కట్టాము. ఇంకా ఆయన ఏమంటే నన్ను తిడుతున్నాడు, దండగుడి వద్దన్నా కూడా వస్తువు కూడా పెట్టి కట్టాము కదా, మా పరిస్థితి ఇల్లు కట్టి సగం ఆపేస్తుంటాం, పూత పనులు కూడా చేయలేదు ఇంకా.
40,000 దాకా కట్టున్నాం సుమారు. ఈ 40,000 కూడా ఏదో అంటే ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ పెడితే మేము ఆశ పెట్టి కట్టాము. వారు ఇంతవరకు ఆరుగురు లేదు, ఒక్క డ్యూ కూడా ఒకసారి కూడా ఇవ్వలేదండి మాకు ఇంతవరకు.
సిబిసిఐడి దర్యాప్తులో విస్మయపరిచే వాస్తవాలు బయటపడుతున్నాయి. చెన్నై కేంద్రంగా జాన్ ప్రభాకర్ అనే వ్యక్తి heavenly inter denominational trust HIM పేరుతో వసూళ్లు మొదలుపెట్టాడు. విదేశాల నుంచి బోలెడంత నిధులొస్తున్నాయి. వాటిని పంచేందుకే అంటూ సమాజ సేవకుడి ముసుగులో ఆ సంస్థ భారీ మోసమే చేసింది. సంస్థకు గుర్తింపు ఉన్నట్టు ప్రచారం చేసుకుని డబ్బు వసూలు మొదలుపెట్టాడు. 10,500 రూపాయలు కడితే 11 నెలల్లో 66,000 రూపాయలిస్తామని చెప్పాడు. ఇంకేముంది, 10,000 కడితే సంవత్సరం తిరిగేసరికి 6 రెట్లు వస్తాయన్న అత్యాశతో నగా నట్రా అమ్మి కొందరు, వడ్డీకి అప్పు తెచ్చి మరికొందరు జాన్ బుట్టలో పడ్డారు. నిర్వాహకుడు మాత్రం చర్చ్ల పేరుతో విరాళాలు సేకరిస్తున్నట్లు రసీదులిచ్చి ముందు జాగ్రత్త పడ్డాడు.
ఏజెంట్లను నియమించి మండలాల్లోని పల్లె పల్లెలో వదిలాడు. వేలం వెర్రితో ప్రజలు నగదు పెట్టారు. చెన్నైతో పాటు నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాల్లో భారీగా వసూళ్లు జరిగాయి. సభ్యుల సంఖ్య వేల నుంచి లక్షలకు పెరిగింది. హిమ్ ఆధ్వర్యంలో 500 కోట్ల రూపాయల వసూళ్లు జరిగినట్లు సిబిసిఐడి అంచనా. రాష్ట్రంతో పాటు తమిళనాడు, కర్ణాటకలతో పాటు మొత్తం 7 రాష్ట్రాల్లో హిమ్ మోసం విస్తరించింది.
Money circulation schemes Kavali, Nellore, Buchireddypalem, Dagadarthi, Venkatagiri, Gudur ఈ ప్రాంతాల్లో ఎక్కువగా మా నోటీసులోకి వచ్చింది. ఈ money circulation schemes Christian organisation పేరున జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు చీటింగ్ చేయడానికి, పబ్లిక్ని మోసం చేయడానికి ఉద్దేశించినటువంటి స్కీములు కాబట్టి ఎప్పుడైతే ఇది కంప్లైంట్లు వచ్చి పోలీసు వారు ప్రవేశం చేసి పట్టుకున్నారో వెంటనే ఎవరి మట్టుకు వాళ్ళు పారిపోయారు మెయిన్ ఆర్గనైజర్స్.
ఒక బాధితుని ఫిర్యాదు మేరకు తీగలాగితే సిబిసిఐడికి పెద్ద డొంకే దొరికింది. హిమ్ వ్యవహారం ఒట్టి మోసమని తేల్చింది సిఐడి. ఆ సంస్థకే కాదు, ఈ కోవలోనే ఏర్పడిన ఏ సంస్థకు ఆడిట్ లెక్కలుగాని రిజిస్ట్రేషన్ వ్యవహారాలుగాని లేవని తేలింది. ఒక్క నెల్లూరు జిల్లాలోనే హిమ్ 1,00,000 మందిని బురిడీ కొట్టించింది. జాన్ ప్రభాకర్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ సాగిస్తున్నారు.
ఏ డొనేషన్లు కానీ ఎక్కడి నుంచి ఫారెన్ డొనేషన్ వచ్చిన దాఖలాలు మాకు ఇంతవరకు ఎక్కడా బయటపడలేదు. ఫారెన్ ఫండ్స్ వచ్చిన దాఖలాలు రికార్డులు కూడా లేవు. కానీ ఆ డొనేషన్లు వస్తున్నాయనే ఉద్దేశంతో క్రేజ్ పెంచారు. ముందు 500 అన్నారు, మళ్ళీ 1000 అన్నారు, మళ్ళీ ఆ తర్వాత 10,000 అన్నారు, ఆ తర్వాత 26,000 అన్నారు, తర్వాత అది 96,000 వరకు డినామినేషన్ చేశారు. ఎప్పుడైతే 96,000 డినామినేషన్ చేసి కొంతమందికి లాభాలు రావడం మొదలుపెట్టిందో సుమారుగా మధ్యతరగతులు కానీ కొంతమంది సాహుకారులు కూడా 30-40 లక్షలు కూడా ఒకే పర్సన్ కట్టిన దాఖలాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఇవి రికవరీ పరిస్థితి వస్తే ఏమవుతుందంటే దాదాపు ప్రజల్లో ఎంత ఎవరైతే ఎక్కువ డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర ఇప్పుడు మనం వసూలు చేసేది ఎలా అని చెప్పింది ఆలోచించవలసి ఉంది. ఇప్పుడు కట్టవలసిన డబ్బు దాదాపు 50% ప్రజల వద్దనే ఉండే అవకాశం కూడా ఉంది. ఆ మిగిలిన ఎక్కడెక్కడ అంటే ఆస్తులు గీస్తులన్నీ కూడా సేకరిస్తున్నాం. ఈవెన్ ఏజెంట్స్ ఈ మధ్య కాలంలో సంపాదించిన ఆస్తులు కూడా.
ప్రజలను సులువుగా బురిడీ కొట్టించిన హిమ్ బాటలోనే ఎన్నో మోసపూరిత సంస్థలు పుట్టుకొచ్చాయి. న్యూ విజన్ ఫౌండేషన్, ప్రేమ్ సదన్ లాంటి సంస్థలు 15 వరకు వెలిశాయి. సులువుగా సంపాదించాలంటే ప్రజల్ని మోసం చెయ్యడమే అనే సిద్ధాంతంతో వెలిసిన సంస్థలే అవన్నీ. మిగిలిన సంస్థలన్నీ దాదాపు 200 కోట్ల రూపాయలు దోచేశాయని పోలీసుల దర్యాప్తులో తేలుతోంది. ఇలాంటి దగా సంస్థలపై సిఐడి పట్టు బిగించాక నెల్లూరుతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో ఈ తరహా నిర్వాహకులు తోకముడుస్తున్నారు. నెల్లూరు జిల్లాలో తాజాగా ట్రాగోపాన్ ఫార్మర్స్ సొసైటీ సంస్థ బోర్డు తిప్పేసింది. సామాజిక అభివృద్ధి కోసం నిధులు సేకరిస్తున్నామంటూ మాయమాటలు చెప్పి ఆ పేరుతోనే రసీదులిచ్చి 30 కోట్ల రూపాయలు వసూలు చేసి నిర్వాహకులు పరారయ్యారు.
పెట్టుబడులు పెట్టిన వారంతా పేద మధ్యతరగతికి చెందినవారే.
మీకు 300 ఇస్తాము 3 నెలలు, తర్వాత అంటే 11 నెలలకు మీకు 5,000 గిడతాయి అని చెప్పాడు. ఆశపడి గడ్డి తిన్నాం మేము.
1000కి 5,000 రూపాయల లెక్కన ఇస్తారు. డిపాజిట్ చేయించుకొని ఆ లెక్కన ఎంత కట్టుకుంటే అంత, 1000కి 5 లెక్క అంటే 5,000 25,000 అట్టిస్తారు. ఆ విధంగా మా చర్చిలకే ఇచ్చారు, ఇంకెవరికి లేదు. వరల్డ్ విజన్ సంస్థ తరపు మేము కట్టిస్తామని చెప్పారు సార్.
10,000కి కట్టుకుంటే బాగా 60,000 దాకా వస్తుందని చెప్పాడు, 40,000 దాకా వస్తుందని చెప్పాడు. మనకు ఆశపడి కట్టాం. అందుట్లో అతను బాగా నమ్మించాడు మమ్మల్ని.
కొడుకు పేరుతోటి 10,000 కట్టా, వాడికి ఒక్క నెల వచ్చినాయి 2,700 వచ్చినాయి, నా ఆగిపోయింది. కోడల పేరుతోటి 15,000 కట్టా, ఆగిపోయింది.
ఈ కోవకే చెందిన న్యూ విజన్ ఫౌండేషన్, భారతీయ ప్రేమ్ సదన్లపైన సిబిసిఐడి దాడులు చేసి దాదాపు 16 కోట్ల రూపాయల వరకు స్వాధీనం చేసుకుంది. అసలు విషయం తెలుసుకున్న సామాన్యులు లబోదిబోమంటున్నారు. ప్రకాశం, గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో పోలీసులు కూపిలాగారు. ప్రకాశం జిల్లాల్లో ఎల్ఎల్బీసీఎం ట్రస్ట్ పెన్షనర్ పేరుతో ఏజెంట్లు సొమ్ము వసూలు చేశారు. ఐహెచ్ఓ, ఎంపీఎస్ఎస్ అనే కొత్త సంస్థలు కూడా కోట్ల రూపాయలు వసూలు చేసి ఇప్పుడు కనిపించడం లేదని బాధితులు విలపిస్తున్నారు. ఒక్క మార్కాపురం డివిజన్లోనే 100 కోట్ల రూపాయలు దోచేసినట్లు బాధితుల కథనం ప్రకారం తెలుస్తోంది.
పాస్టర్ ప్రార్థనకు వస్తుండాడు. ప్రార్థనకు వస్తున్న తర్వాత కట్టుకోండి చేయండి అని చెప్పాడు. డబ్బులు కట్టుకుంటే నెలకి ఎంత వస్తాయి, నెలకి ఎంత వస్తాయి అని చెప్పి అన్నాడు.
కబలు కుదబెట్టి కట్టే 2,000 నీకు డబ్బులు వస్తాయి నీకు అని చెప్పాడు. చెప్పి పాలు అందరు నేను సరేలేమని చెప్పి కట్టే.
కనీసం ఆయన కనపడకుండా పోవడం, మమ్మల్ని బాధ పెట్టడం, మేము కట్టించుకున్న వాళ్ళు మేము తీసుకొచ్చుకున్న మమ్మల్ని బాధ పెట్టి మా ఎమ్మడబట్టడం ఈ విధంగా జరిగింది సార్. మీరు పొద్దున్న లేస్తే చెక్క పని చేసుకుంటూ ఏదో పొద్దున్న లేస్తే 100 150 అయితే బతికేవాళ్ళం సార్. మేము ఆశపడి మోసపోయినాము.
జిల్లా పోలీసులు ఏజెంట్లను అరెస్టు చేశారు. సింగరాయకొండ మండలం ఊళ్లపాలెం పరిసర ప్రాంతాల్లో మత సంస్థల పేరుతో 10 కోట్ల రూపాయలు వసూలు చేసి మోసాలు చేస్తున్నారు.
ఇక్కడ టీజేసీఎం అని చెప్పేసి ఇక్కడ ఉలవపాడు, సింగరాయకొండ ఇటువైపు ఇక్కడ కూడా చేశారు, కరవది అట్లా విలేజెస్లో. ఇది కూడా తక్కువ తక్కువ 10 లక్షలు 15 లక్షలు ఇట్లా అమౌంట్ పోగొట్టుకొని ఉన్నారు వీళ్ళు. ఎక్కువ హిమ్ సంస్థలో పెట్టిన వాళ్ళు దాదాపు కోట్లతో, మార్కాపురంలో కోట్లు 3 crores, నెల్లూరులో ఒక 3 crores ఇట్లా సీజ్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర. ఇంకా కొంత మా డబ్బులు బయట తరలించేసి ఉంటారు వాళ్ళు. ఈ ఆర్ఎంపీ అనేది ఆల్ ఓవర్ కంట్రీలో చేస్తున్నారు వీళ్ళు ఆర్ఎంపీ అనేది. సో అన్ని స్టేట్స్లో వీళ్ళకు కేసులు ఉన్నాయి, అన్ని జిల్లాల్లో కూడా కేసులు ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఇమీడియట్గా స్టే తెచ్చుకోవడము, మళ్ళీ బిజినెస్లు మేము వెబ్సైటు, బ్యాంకుల అమౌంట్లు దాదాపు మేము 24 crores Ongole కేసులో ఫ్రీజ్ చేయించాం.
పోలీసులు, సిబిసిఐడి దాడులతో రాష్ట్రవ్యాప్తంగా గొలుసుకట్టు మోసం గుప్పుమంది. వినడానికి ఏవగింపు కలిగించే విషయమేంటంటే ఈ ఆర్థిక నేరాల్లో ఏజెంట్లుగా ఉన్నవారిలో ప్రభుత్వ ఉద్యోగులే ఎక్కువ. అందులోనూ అత్యధికంగా 500 మంది వరకు ఏజెంట్లు ఉపాధ్యాయులేనన్న ఆధారాలు దొరుకుతున్నాయి. వారిలో 47 మందిని గుర్తించిన సిఐడి అధికారులు ఆ జాబితాను జిల్లా విద్యాశాఖాధికారికి అందజేశారు. కొందరిని ఇప్పటికే అరెస్ట్ చేసి సస్పెండ్ చేశారు.
పాఠశాలకు వెళ్ళాల్సిన ఉపాధ్యాయులు ఈ విధంగా చీట్ బిజినెస్లోను, money స్కీమ్లోను, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉంటే అది ఇబ్బందికరమైన విషయం. మరి పేద బిడ్డలు ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు వర్గాలను కూడా ప్రభుత్వ పాఠశాల చదువుతున్నారు. మరి కోట్లాది రూపాయలు సర్వశిక్ష అభియాన్ ద్వారా ఆర్ఎంఎస్ ద్వారా ఖర్చు పెడుతుంటే ఒకవైపు, మరోవైపు టీచర్లు ఈ విధంగా ఉండడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. మా సంఘ మా ఉపాధ్యాయ కులానికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి.
దాదాపుగా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఒక 5-6 మందికి ఉందండి. దాదాపు 30-40 మంది ఏజెంట్లుగా పాత్ర వహించుండొచ్చు. పోలీసుల మీద ఒక 7-8 మంది పోలీసులపై ఆరోపణలు ఉన్నాయి. పొలిటికల్ కూడా ఉన్నాయండి. కంటెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, కానీ డిఫీటెడ్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు.
ఆర్థిక నేరగాళ్లు గ్రామీణులనే లక్ష్యంగా ఎంచుకున్నారు. గ్రామాల్లో ఏజెంట్లను నియమించి గాలం వేస్తున్నారు. హైదరాబాద్, చెన్నైలో కార్యాలయాలు ఉన్నట్లు కార్డులు తయారు చేసి హంగామా చేస్తున్నారు. ఉడాయించే సంస్థకు ప్రత్యేకంగా కార్యాలయాలు ఉండవు కాబట్టి వారిని అదుపు చేయడం పోలీసులకు కష్టంగానే మారుతోంది. అయినా కొందరిని అరెస్ట్ చేశారు. రూపాయికి ఏడాదిలోనే 5 రెట్లు నగదు ఇచ్చే సంస్థ ఏది ఉండదు. ఒకవేళ ఇస్తామంటే అది మోసపూరితమే అని ఆలోచించాలి. అందుకే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.